మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ దత్తాత్రేయ షిరిడి సాయిబాబా మందిరాలకు నేడు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు స్లాబ్ పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇటు కార్యక్రమం గురించి ప్రముఖ సంఘ సేవకులు శ్రీ గురుపీఠం ఫౌండర్ మరియు చైర్మన్, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నారం శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ, శివంపేట మండలంలో ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా మారాలని, ప్రతి మానవుడు భక్తి మార్గంలో నడుస్తూ భగవంతుని స్మరిస్తూ జీవిస్తూ ఉండాలని, మనం పుట్టిన ప్రదేశంలో మనకు కాకుండా మన ప్రాంతంకు ఏం చేస్తున్నామనేది ముఖ్యమని, అదేవిధంగా గుడి నిర్మాణాలు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉంటూ గుడి నిర్మాణానికి తోడ్పడాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాలను రాజం భిక్షపతి యాదవ్, న్యాయవాది మాజీ సర్పంచ్ స్వరాజ్యలక్ష్మి, శ్రీనివాస్ గౌడ్, సూర్యకుమార్ గౌడ్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
దైవారాధనతో ఇక్కడ దైవ బలాన్ని తీసుకొస్తే మనం చేపట్టిన కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది, మనకందరికీ కూడా శుభాలు జరుగుతాయి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా పాలు పంచుకునేలా ఒక కార్యక్రమాన్ని ప్రకటిస్తున్నాం. ఇక్కడ మేము కట్టే సాయిబాబా టెంపుల్కు ఇటుకలు, ప్రతి ఇటుక మీద సాయి అనే నామం రాయబడుతుంది. ప్రతి ఇటుక మీద ప్రింట్ అయ్యి వస్తుంది. అట్లా ఒక సా ఒక ఇటుకకు మెటీరియల్తో సహా మనకి ఇరవై రూపాయలు పడుతుంది. పన్నెండు పదమూడు రూపాయలు ఇటుక పడితే మిగతా మెటీరియల్ సిమెంట్ అంతా కలిపి ఇరవై రూపాయలు పడుతుంది. ఒక వంద రూపాయలు నిర్ణయించాం. ఎందుకంటే డబ్బులు కావాలని కానీ మీకు డబ్బులు అవసరం ఉన్నాయి అందరు ఇవ్వాలని కాదు, మీరందరూ పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో, అందరికీ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఎవరికి తోచిన విధంగా వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఒక ఇటుక, రెండు ఇటుక, మూడు ఇటుకలు, నాలుగు ఇటుకలు, ఐదు ఇటుకలు, పది ఇటుకలు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇటుకలు పెట్టడానికి మీ చేతులతో స్వయంగా వచ్చి ఇటుక నిర్మాణం జరిగేటప్పుడు పెట్టడానికి వీలుగా ఈ కార్యక్రమాన్ని మేము ఈరోజు ప్రకటిస్తున్నాం. మేము ఆ విధంగా ఇటుకలు తయారు చేస్తున్నాం. అక్కడ నాగారంలో కూడా ఒక టెంపుల్ కట్టారు. ఆ టెంపుల్లో కూడా ఈ విధంగా చేశారు. ఇక్కడ మన దమ్మాయిగూడలో ఆ విధంగానే చేశారు. కాబట్టి అదే విషయాన్ని మేము తీసుకొని ఆ విధంగా చేయాలని చెప్పుకుంటున్నాము. అందులో మనకందరి పేదవాళ్ళందరూ కూడా ఆ అవకాశాన్ని ఇచ్చినట్టు అవుతుంది. ఆ సద్వినియోగాన్ని అందరూ భక్తులందరూ వినియోగించుకోవాలని మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా మిగతా వాళ్ళందరూ కూడా తెలియజేసి, ఆ ఇప్పుడు రేపు స్లాబ్ పడుతుంది. మొదటి చెప్తూ రేపు బాబా దేవాలయానికి స్లాబ్ పడుతుంది. ఇరవై ఏడు తారీఖు నాడు ఎల్లుండి అలా దత్తాత్రేయ స్వామి దానికి ఈ స్లాబ్ పడుతుంది. కాబట్టి ఆ తర్వాత స్లాబ్ అయిపోయిన తర్వాత ఇటుక కన్స్ట్రక్షన్ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగించుకోవాలని అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను.